Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న అరవై సైజులో ఉండి సేద్య పనుల్లో చాలా పర్ఫెక్ట్ ఉన్న మంచి బిగ్ సైజులో ఉన్న నాటు ఎద్దులు ఫ్రెండ్స్ ఇవి. ముగ్గురు గుంటక మీద ఎక్కితే కూడా అవలీలగా దూసుకుపోతున్నాయి. పనిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ అట. ఇసుక బండికి కూడా ఫుల్ పర్ఫెక్ట్ అట ఫ్రెండ్స్. మరి ఈ యొక్క ఎద్దుల అమ్మకానికి పెట్టారు రైతు కె రవి. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మక్తల్ మండలం కర్ణి గ్రామం నుంచి రవికి చెందిన ఈ బిగ్ సైజ్ అరవై సైజులో ఉన్న ఎద్దులు అయితే అమ్ముతున్నారు. Rate one lakh forty thousand చెప్తున్నారు, ఒక లక్ష నలభై వేలు. ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఈ యొక్క రైతు రవిని కాంటాక్ట్ చేయొచ్చు. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా అన్ని పనులు కట్టి చూసుకోవచ్చు అని చెప్పారు ఫ్రెండ్స్. మరి మీరు కాంటాక్ట్ చేయాలనుకుంటే వాళ్ళ number nine eight four nine three four six four double seven ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో.